Hello friends, welcome to Mauri Muchatlu. మనమైతే ఇప్పుడు మన అమరావతిలో అయితే ఉన్నామండి. ఇది వచ్చేసి E3 road అనగా సీడాక్సిస్ రోడ్ అనమాట. ఇవి ఆల్రెడీ సీడాక్సిస్ రోడ్డు ఫేజ్ 2 పనులు అయితే మొదలవడం అయితే జరిగిందనమాట. ఇది వచ్చేసి ఫేజ్ 1 భాగంలో అండి. ఈ దొండపాడు దగ్గర నుంచి వెంకటపాలెం దాకా. ఇక్కడ ఏంటంటే ఈ గతంలో ఈ పైప్ వర్క్ జరిగిందండి. ఆల్రెడీ భూమిలో పాతేసిన పైపుల్ని మళ్ళీ బయటికి తీసి వీటిని వాటర్ ప్రూఫ్ లేయర్ దెబ్బతినడం అయితే జరిగిందండి. అప్పుడు వాటిని అయితే మళ్ళా తీసి మళ్ళీ వాటి వాటర్ ప్రూఫ్ లేయర్ని చెక్ చేసి ఒకవేళ డ్యామేజ్ అయిన వాటికి డ్యామేజ్ దాన్ని కొత్త వాటర్ ప్రూఫ్ లేయర్ అనేది అమర్చి దాని తర్వాత మళ్ళీ ఇక్కడ ఫిక్స్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఆల్రెడీ మనం వెల్డింగ్ చేయడాన్ని అయితే చూస్తున్నామండి. ఆల్రెడీ ఇవన్నీ కొత్తగా ఫిక్స్ చేసిన పైప్స్ అనమాట. ఇవైతే ఏమాత్రం దెబ్బతినలేదండి, చాలా స్ట్రాంగ్గా పైప్స్ అయితే ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి 6 అడుగుల పైనే ఉన్నాయండి ఈ పైప్స్ అయితే. 6.5 అడుగులు 7 అడుగుల దాకా అయితే ఉందన్నమాట. చాలా పెద్ద పైపులు అండి ఇవి. ఎందుకంటే ఇక ముందు మనకి మంచినీటికి సంబంధించి ఏ విధమైన కొరత ఉండకూడదు ఈ రాజధాని ప్రాంతంలో అనే విధంగా అనే దిశగా ఈ పనులైతే చాలా మంచి నాణ్యమైన ఈ పైపులతోటి, ఇవి హెవీ పైపుస్ తోటి సెట్టింగ్లు అయితే చేయడం జరుగుతుందన్నమాట. ఇది వచ్చేసి మనకి ఆల్రెడీ మనం డ్రైనేజీ డెక్ని నిర్మించడం అయితే జరిగిందండి. మనకి ఇంతకుముందు అమరావతిలో ఏ రోడ్డుని చూడాలన్నా కానీ ఈ రోడ్డే ఒక ఉదాహరణగా, ఎగ్జాంపుల్గా ఈ రోడ్డుని అయితే చూపించడం జరిగిద్ది అనమాట. అంత నీట్గా ఇదైతే రెడీ అయ్యడం జరిగిందండి. అలాగే మనకి రోడ్డుకి ఇరువైపులా కూడా ఇలాంటి పైప్స్, ఒకవైపు ఏమో వాటర్ పైప్స్కి సంబంధించి, ఇంకోవైపు ఏమో డ్రైనేజీకి సంబంధించి, ఇంకోవైపు ఈ ఎలక్ట్రిసిటీ పోల్స్కి సంబంధించి ఈ పనులన్నీ రోడ్డుకి ఇరుపక్కలా కూడా మనకి రోడ్డుకి కిందే ఉంటాయండి. ఇవి ఏంటంటే అండర్ పాస్లో అయితే ఉంటాయన్నమాట. ఈ రోడ్డుకి అన్న లెవెల్ తక్కువలో రోడ్డు కింద ఉండడం జరిగిద్ది అనమాట. అక్కడ ఆల్రెడీ బ్రిడ్జి నిర్మాణం మనం చూడొచ్చు. ఈ డ్రైనేజ్ కానీ ఇవన్నీ రోడ్డు కింద ఉండడం అయితే జరిగిద్ది అనమాట. ఆల్రెడీ ఈ పనులు అయితే చాలా వేగంగా జరుగుతున్నాయండి. ఇక్కడ మీరు చూడొచ్చు ఈ పైప్ వర్క్స్ జరుగుతున్నాయి. వెల్డింగ్ అండి. ఈ ఎండ కూడా చాలా ఎక్కువగా ఉందండి. మరి వెల్డింగ్ చేసే వాళ్ళకి అసలు చాలా గ్రేట్ అని చెప్పాలి. చూస్తున్నారు కదండి ఎండ కూడా. మనం ఇది వచ్చేసి ఈ వీడియో వచ్చేసి మనం 31వ తారీఖు అక్టోబరు 2025 ఆ డేట్లో అయితే నేను తీస్తున్నా అండి. మన దానిలో ఏంటంటే ఒక రోజు తీసిన వీడియోస్ ఇంకో రోజు అప్లోడ్ చేయడం అయితే జరిగిద్ది అనమాట. ఇదిగోండి ఈ పైప్స్ అన్నీ తీసి చెకింగ్ తర్వాత చాలా బాగున్న పైప్స్ అన్నమాట. చూడొచ్చు ఎలా ఫిట్టింగ్లు అనేవి చేస్తున్నారో. భారీ యంత్రాన్ని అయితే తీసుకొచ్చారనమాట. ఇదిగోండి అక్కడ ఆల్రెడీ ఆ యంత్రం మీద కూడా చూడొచ్చండి, I love Amaravati అని ఉందన్నమాట. మరి మీరు కూడా లవ్ చేస్తుంటే ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇక్కడ చూడొచ్చు, అది చూసినప్పుడు భలే అనిపించిందండి. ఇదిగోండి ఇవన్నీ పైప్స్ లోపల భూమిలో పాతినయే గతంలో జరిగిన వర్క్సేనండి. ఇప్పుడు మళ్ళా తీసి దాన్ని వాటర్ ప్రూఫ్ లేయర్ అనేది చెక్ చేసి మళ్ళా అమర్చడం జరుగుతుందన్నమాట. ఎక్కడన్నా డ్యామేజ్ అయిన 1-2 పైపులను అయితే కర్మాగారానికి తీసుకెళ్ళి అక్కడి నుంచి మళ్ళా వాటికి వాటర్ ప్రూఫ్ లేయర్ వేసిన తర్వాత ఇక్కడ తీసుకురావడం అయితే జరుగుతుందన్నమాట. ఆల్రెడీ అమరావతిలో ఎటు చూసినా కానీ పనులు అయితే చాలా వేగంగా జరుగుతూనే ఉన్నాయండి. ఎక్కడ ఏ పనైనా కానీ జరుగుతూనే ఉంది. అసెంబ్లీ పనులు కానీ, ఏపీఎన్ఆర్టీ టవర్స్ కానీ, ఏపీసీఆర్డీఏ భవనం అయితే పూర్తవడం అయితే జరిగిందనమాట. ఇలాగే అమరావతిలో జరిగే ప్రతి పని మీ ముందుగా తీసుకొస్తా అండి. మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ ఒకటైతే చేసుకోండి, మన ఛానల్ సపోర్ట్ చేసినట్టుండిద్ది. ఇదిగోండి, ఇక్కడున్న ఈ పైప్స్ అయితే డ్యామేజ్ అయినాయి అనమాట. అందుకని దాన్ని అయితే పక్కన పెట్టేయడం జరిగిందనమాట. ఇది వచ్చేసి మనకి వెంకటాపాలెం దగ్గరలో అండి. ఈ డ్రైనేజీ పైన స్లాబ్ అనేది ఫిక్స్ చేస్తున్నారు కార్మికులు, చూడొచ్చు మీరు మొత్తం. ఇదిగోండి, ఇవి వచ్చేసి మనకి వాటర్ పైప్ లైన్స్ అండి. ఇవి వచ్చేసి మనకి ఇందాక మనం చూసింది రైట్ సైడ్ అనమాట. ఇవి వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉంటాయండి. ఇవి కూడా దాదాపు 4 అడుగుల వెడల్పుతో అయితే ఉన్నాయన్నమాట హైట్ మీద. ఇవన్నీ చూడొచ్చండి. వాళ్ళ వర్కర్స్ గృహాలను అయితే రెడీ చేసుకుంటున్నారు. మొత్తం వీళ్ళ గతంలోనే పాడైపోయిన వాటన్నిటిని మళ్ళా రీయూస్ కోసం వాటిని రిపేర్ చేసుకోవడం అలాంటివి అయితే చేస్తున్నారనమాట. ఇదిగోండి, ఇవి వచ్చేసి కరెంట్ పోల్స్ లైన్స్ అండి, చూడొచ్చు మీరు. ఇవి మొత్తం అండర్ గ్రౌండ్లో అయితే ఉంటాయన్నమాట. అలాగే సీడాక్సిస్ రోడ్లో ఈ మొక్కలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయండి. రకరకాల మొక్కలు కలర్స్ కలర్స్లో చాలా బాగుంటాయి. మెయింటెనెన్స్ కూడా చాలా బాగుందన్నమాట. మీరే చూడొచ్చు, ఎక్కడ మెయింటెనెన్స్ అయితే అస్సలు తగ్గలేదండి. అక్కడ ఒక రకం మొక్కలు చూసాం, ఇక్కడ ఒక రకం మొక్కలు అన్నమాట. ఈ డిజైన్ కోసం యూస్ చేసే ఈ మొక్కలు అయితే చాలా అందంగా ఉంటాయండి. అసలు మనం మధ్యలో నుంచి వెళ్తే ఇంకా చాలా బాగుంటాయి. మనమైతే ఇప్పుడు సర్వీస్ రోడ్లో ఉన్నాం. ఇది సీడాక్సిస్ రోడ్లో ఏంటంటే ఇవి మొత్తం 6 లైన్ రోడ్ అనమాట. ఆ 6 లైన్ రోడ్లో భాగంగా మనమైతే లెఫ్ట్ సైడ్ సర్వీస్ రోడ్డు వైపు వచ్చాం. ఇదిగోండి, ఇవన్నీ కొత్తగా వచ్చిన పైప్స్ అన్నమాట. ఈ మధ్య కాలంలో తీసుకొచ్చారండి. చాలా సామాగ్రి అయితే వచ్చిందండి అమరావతికి. త్వరలోనే మనం ఈ రోడ్లు పనులు కూడా పేజ్ 1 ప్రక్రియ పూర్తి అవడాన్ని అయితే మనం చూడొచ్చు. ఇదిగోండి, ఇప్పుడైతే మనం రైట్ సైడ్ ఉన్న సర్వీసు రోడ్లోకి అయితే వచ్చామన్నమాట. ఇదండి మన వీడియో. Thanks for watching.